Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss reality show మొదలు కావడానికి ముందు ఇది ఏ మేరకు విజయవంతమవుతుందో అన్న సందేహాలు గట్టిగానే వినిపించాయి. హోస్ట్గా వారాంతాల్లో ఎన్టీఆర్ ఎంత బాగా షోను నడిపించినా మిగతా ఐదు రోజుల్లో పార్టిసిపెంట్లు ఆసక్తిని నిలిపి ఉంచగలరా, ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించగలరా అన్న అనుమానాలు నెలకొన్నాయి. హిందీలో బిగ్ బాస్ విజయవంతం కావడానికి అక్కడ పెద్ద పెద్ద సెలబ్రిటీలు రావడం, బిగ్ బాస్ హౌస్ లోపల అనేక ఎఫ్ఐఆర్లు, వివాదాలు, డ్రామాలు నడవడం ప్రధాన కారణం. మరి తెలుగు పార్టిసిపెంట్లు ఇలా షోను రక్తి కట్టించగలరా అన్నది సందేహంగా మారింది. అయితే తెలుగు బిగ్ బాస్ పార్టిసిపెంట్లలో అంత ఎగ్జైట్మెంట్ కలిగిస్తున్న వాళ్ళు పెద్దగా లేరు. కానీ షోను నాటకీయంగా నడిపించడానికి కొంత ప్రయత్నం అయితే జరుగుతోంది. బర్నింగ్ స్టార్ Sampoornesh Babu ను తొలి వారానికి బిగ్ బాస్ హౌస్ లీడర్ గా ఎంపిక చేయడం మంచి ఎత్తుగడ. అయితే సంపు అండ్ గ్యాంగ్ వెళ్లి స్మోకింగ్ జోన్లో ఒకేసారి దమ్ము కొట్టడం, వారికి బిగ్ బాస్ వార్నింగ్ ఇవ్వడం, ఎలిమినేషన్ కోసం కౌంట్ డౌన్ మొదలవడం తొలి రోజు ఆసక్తి రేకెత్తించాయి. ఇక రెండో రోజు విషయానికి వస్తే ఒక చిన్న డ్రామా అందరి దృష్టిని ఆకర్షించింది. తొలి సీజన్లో మోస్ట్ కాంట్రవర్షియల్ పార్టిసిపెంట్ అవుతాడని భావిస్తున్న ఆదర్శ్ తనకేదో అయిపోయినట్లుగా భ్రమలు కల్పించి ధనరాజ్ను కొరికేసి లోపల గదిలోకి వెళ్లి వస్తువులను చిందరవందరగా పడేసి నానా రచ్చ చేశాడు. ఓ దశలో అతడికి ఏమైందో అన్న కంగారు కలిగించాడు. కానీ చివరికది డ్రామా అని తేలింది. ఇప్పటికే రియాలిటీ షోలో ఇలాంటి డ్రామాలు చాలా చూసాం. బిగ్ బాస్ విషయంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నాటకీయత జోడించేశారు. దీంతో రెండో రోజు షోకు మంచి రేటింగ్సే వచ్చాయంటున్నారు. మరి మున్ముందు ఈ షోలో ఇలాంటి డ్రామాలు ఇంకెన్ని ఉంటాయో చూద్దాం. Thanks for watching Filmibeat Telugu. For more details keep watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.